Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మనం చెప్పుకునేది పెద్దల ఆశీర్వాదం కావాలా వద్దా? ఎవరికైనా ఇప్పుడు మనం ఉన్నాము, మనకేమో మనకన్నా పెద్దవాళ్ళు తల్లిదండ్రులు అత్తమామలు ఉంటే తీసుకుంటాం, అన్నయ్యలు అలాగే అక్కలు ఉంటే తీసుకుంటాం. ఎవరు వాళ్ళు కూడా లేరు, మనమే పెద్దవాళ్ళు అనుకోండి. గురువుల ఆశీర్వచనం కావాలండి. ఎంతమందో గురువులు ఉంటారు, గుళ్ళల్లోకి వెళ్తాం, పెద్ద పెద్ద పండితులు జ్ఞానులు ఎంతమందో ఉంటారు. ఎవరి ఆశీర్వచనం అన్నా తీసుకుంటేనండి జీవితం చక్కగా ఉంటుంది. ఎప్పుడైతే ఆశీర్వచనం మనం తీసుకుంటామో మన జీవితంలో చాలా మార్పులు వస్తాయన్నమాట. అయితే మీరు అనుకోవచ్చు ఆశీర్వచనాల మార్పులా ఉంటాయండి. మనకి తిట్టినా కూడా మంచి మాటలు ఆశీర్వచనాలు ఇచ్చినా కూడానండి మన పళ్ళల్లో ఏదో ఒక విషపన్ను ఉంటుంది, ఒకటో రెండో. ఆ తిట్టారనుకోండి వాళ్ళు, ఆ విషపన్ను బాగా పనిచేస్తుందట. ఇది నేను చదివిందండో, నాకెక్కడా తెలిసింది నాకేమి కాదు, నాకు చదివింది నేను మీకు చెప్తున్నాను. కాబట్టి తిడితే అంటారనమాట, బాబా వీడి పళ్ళల్లో ఏ విషపన్ను, అది వెంటనే జరిగిందండి, వీడు ఏ విషపన్నుతో అన్నాడో అని అంటూ ఉంటాం. అలాగేనండి ఆశీర్వచన బలం కూడానండి. సాధారణంగా జ్ఞానులు కానీ పెద్దవాళ్ళు కానీ మన తల్లిదండ్రులు కానీ అత్తమామలు కానీ మనకి ఎప్పుడు శాపనార్థాలు పెట్టరు. మనకి ఎప్పుడూ కూడా మంచి జరగాలనే ఆశీర్వచనాలు, మంచి మంచి ఆశీర్వచనాలు ఇస్తారు. ఆ ఆశీర్వచనాలు వాళ్ళు ఇచ్చినవి చాలా మటుకు అంటే మనస్ఫూర్తిగా వాళ్ళు ఇచ్చే, మన తల్లిదండ్రులైనా అత్తమామలైనా గురువులైనా ఎవరికి మన మీద కక్ష ఉండదు కదా. మనం బాగుండాలి, మనం చెయ్యాలని ఆశీర్వచనాలు ఇస్తూ ఉంటారు. దాంతో మనం జీవితం ఎంతో సంతోషంగా గడుపుతామండి. అదే ఒకసారి గరికిపాటి గారు చెప్పారన్నమాట, మనం అట ఆశీర్వదించినప్పుడు మనోవాంఛాఫల సిద్ధిరస్తు అని చెప్పకూడదట. ఎందుకంటే అవతల వాళ్ళు దండం పెడుతున్నప్పుడు పెట్టేవాళ్ళ మనసులో ఏముంటుందో, వీళ్ళ పాపం వీళ్ళు మంచిగానే అంటారు, పెట్టేవాళ్ళ మనసులోని వాళ్ళని పొడిచేద్దామా, లేకపోతే వీళ్ళని దొంగతనం చేద్దామా, వీళ్ళని తిడదామా, వీళ్ళతో గొడవ పడదామా, వీళ్ళ ఆస్తులు లాక్కుందాం, ఇలా రకరకాల మనసులతో ఉంటారు. అది మనోవాంఛాఫల సిద్ధి అలాంటివి అయిపోతాయి కాబట్టి అలా అనకండి అన్నారు. అయితే నేను ఇంకో దగ్గర చదివింది ఏంటంటే, ఇంకేమన్నా ఆశీర్వదించమన్నారు, అతను కూడా చెప్పారు అష్టైశ్వర్య సిద్ధిరస్తు అనమన్నారు. అంటే అందులో అన్నీ వచ్చేస్తాయన్నమాట. అష్టైశ్వర్య సిద్ధిరస్తు అని మనం ఆశీర్వదించామనుకోండి, మనం అన్నీ వస్తాయి వాళ్ళకి. ఎన్ని అంటే వాళ్ళకి చదువు రావాలి, డబ్బు కావాలి, లేదా ఇంకేదైనా ఆరోగ్యం బాగుండాలి అంటే మన అష్టలక్ష ఐశ్వర్యాల్లోనూ ఆరోగ్యం కూడా చాలా ముఖ్యమైనది కదండి. ఆరోగ్యం కావాలి, ఇలాగా ఏవి కోరుకుంటే అవి వస్తాయని దాన్ని బట్టి అక్కడ అర్థమట. అందుకని మనం ఎప్పుడైనా ఎవరినైనా మనం పెద్దవాళ్ళమయ్యాం కదా, మనం ఆశీర్వదించాలంటే అష్టైశ్వర్య సిద్ధిరస్తు అని అన్నాం అనుకోండి, వాళ్ళకి అందులో ఏది లోటున్నా లేకపోతే అన్నీ కావాలన్నా మంచి జరుగుతుంది.
మనోవాంఛా ఫల సిద్ధిరస్తు కన్నా ఇలా అనడం చాలా చాలా లాభము. అందుకని ఇలా అనడం నేర్చుకోండి. అయితే నేను ఇప్పుడు ఆశీర్వచనం గురించి ఇంతసేపు చెప్పారేంటండి మీరు, అసలు ఏంటి అదేంటంటే దాని నుంచి ఒక కథ చెప్తానండి. పెద్దల ఆశీర్వచనం వల్ల లాభం ఏమిటంటే మీ అందరికీ డౌట్ రావచ్చు, వంద ఆశీర్వదిస్తే అయిపోతాయా, జ్ఞానంలో ఆశీర్వదిస్తే అయిపోతాయి అయిపోవో. ఇప్పుడు ఒక కథ చెప్తాను. ఆ కథ విన్న తర్వాత మీ ఉద్దేశం ఏమిటో కామెంట్లో పెట్టండి. అవునా కాదా, నిజమా కాదా తప్పకుండా కామెంట్లో పెట్టి ఎలా ఉందో చూసి మొత్తం అది కథ అంతా విని, వీడియో అంతా విని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. తప్పకుండా కామెంట్ పెట్టండి. అయితేనండి మనం ఇప్పుడు ఎక్కడికో బయటికి వెళ్ళాలనుకుంటాం. ఇప్పుడు మనమే ఉన్నామండి, మన పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలంటే ఇంట్లో అత్తమామలు అమ్మా నాన్న ఉంటారు. వాళ్ళ కాళ్ళకి దండం పెడతాం. వాళ్ళు కూడా మా అమ్మ విజయవంతం చేసుకొని రండి అంటారు. మీరు వెళ్తున్న పని విజయవంతం అని ఇలా కూడా ఆశీర్వదించనమాట, ఆశీర్వదించవచ్చు. కాబట్టి విజయవంతం చేసుకొని రండి అమ్మ అలా కోరుతారు. అంటే ఎందుకు పెడతాం, మనకు ఆ ఒక్క మాట వినగానే మనసు ఒళ్ళు కూడా పులకరిస్తుంది. పెద్దలు నోరారా ఇంత చక్కగా చెప్పారు కదా, సక్సెస్ సాధిస్తాము మనం వెళ్ళిన పని. ఒక మన పిల్లలు ఇంటర్వ్యూకి వెళుతుంటారు. అలాంటప్పుడు అష్టైశ్వర సిద్ధిరస్తు అనొచ్చు, లేదు అంటే విజయం సంపాదించుకురానైనా అంటాము. ఓ ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు, ఓ ఇల్లు కొనడానికి వెళ్తున్నప్పుడు, దేనికైనానండి పెద్దలు చాలామంది ఈ జనరేషన్లోనండి, మా జనరేషన్ దాకా బాగా జరిగింది కానీ నెక్స్ట్ జనరేషన్ ఇచ్చాను ఎవ్వరూ పెద్దల ఆశీర్వచనం తీసుకోవట్లేదండి. మేము చిన్నప్పుడు ఏంటి తెలిసిన, ఈవెన్ పండగలకైతే సరే సరే, సంక్రాంతి కనుమ ముక్కనుమ అన్నిటికీ పెట్టేసేవాళ్ళు, భోగికి అన్నిటికీ దండాలు పెట్టేసి కట్నాలన్నీ తీసుకునేవాళ్ళు. ఎంతండి అప్పట్లో, రూపాయి, 5 రూపాయలు, 10 రూపాయలు లాగా. ఇదైతే బాగానే ఉంది కదా. ఇలా పండగలకు పెట్టాము, కొత్త బట్టలు కట్టుకున్నాము, శ్రావణ మాసం పూజలు ప్రతి దానికి పెట్టేవాళ్ళం అండి. కానీ మా అమ్మమ్మ గారు ఉండేవారండి. ఆవిడకి పెన్షన్ వచ్చింది నెల నెలాను. ఎంత వచ్చేదో నాకైతే ఐడియా లేదు, కానీ మాకు 10 రూపాయలు ఇచ్చేవారు. మాకు ఇనప్పెట్టని ఉండేదన్నమాట. ఆ ఇనప్పెట్టి దగ్గర కూర్చునేవారు ఆవిడ. డబ్బులు పట్టుకొని మేమందరం వరుసగా మనవలు ఉన్నాం అనమాట. మేము మొత్తం మనవలు మనవరాళ్ళు విడిపోయి గబగబ దండాలు పెట్టడం 10 రూపాయలు. 10 రూపాయలు అంటే అండి ఒక 100 ఈ రోజులో 1000 రూపాయలతో సమానమేమో, ఇంకా ఎక్కువేనేమో. ఖుషి అయిపోయేవాళ్ళం. ఆవిడకి ఎప్పుడు పెన్షన్ వస్తుందా అని చూసేవాళ్ళం, తీసుకునేవాళ్ళం, ఉండి పెడతల్లో వేసుకుంటూ ఉండేవాళ్ళం. ఖర్చు పెట్టేవాళ్ళం కాదు, మాకేం ఖర్చు ఉండేది అప్పట్లో, ఇప్పట్లో ఖర్చు ఉండేది కదా. అయితే ఆ పెన్షన్ కూడా ఆవిడకి దండం పెట్టేవాళ్ళం. ఆవిడ ఆశీర్వదించి మాకు డబ్బులు ఇచ్చేవారు. చూసారా, మేము అన్నింటేనండి వాళ్ళ ఆశీర్వాద ఫలితం వల్ల మీకు విజయవంతమైన జీవితం, ఏ పని చేసుకున్నా విజయవంతంగా ఉంటారని చెప్పడం ఇంత గట్టిగా ఉందండి. అంత అబద్ధం, సోది నాకు పెడతారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు సోది అంటారు. మరి వాళ్ళకి తెలియదు కదా ఏం వినాలో ఏం వినకూడదో, సోది అని పెడతారు. ఆ సోది వాళ్ళకి సోది వినడం అలవాటైపోయి అన్నీ సోది అనుకుంటుంటారు. అయితే సోది అబద్ధం నిజంగా జరుగుతుంది, నిజంగా జరుగుతుంది. 100కి 150% పెద్దల ఆశీర్వచనాలు మనకి గ్యారంటీగా మంచి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి అబద్ధం అనుకోకండి. పెద్దల ఆశీర్వచన ఫలితం ఎలా ఉంటుందో తెలిపే కథ చెప్తాను కదా, మరి ఇవన్నీ చెప్తేనే కదా మీకు కథ తర్వాత చెప్పాలి. ఎంత చక్కగా ఉందో ఈ కథ వినండి. ఊర్లోని ఒక మంచి సదాచార బ్రాహ్మణుడు ఉండేవాడండి. మంచి వాక్శుద్ధి, అతను ఏ మాట అంటే ఆ మాట నోట్లోంచి అయిపోతుంటుంది. కనుక ఆయనకి అన్నీ ఉన్నాయి కానీ లక్ష్మీ కటాక్షం లేదు, డబ్బు లేదు, చాలా కొంచెం బీదవాడు అనమాట. మధ్యతరగతి కూడా కాదు, ఇంకా తక్కువ వాడే, బీదవాడు. అతనికి ఒక్కడే ఒక కొడుకున్నాడు. కొడుకుని పిలిచాడు, నాయనా నీకు నేను ఆస్తిపాస్తులు ఏమీ ఇవ్వలేను, పొలాలు పొట్టలు ఏవీ ఇవ్వలేను, నేనేమీ సంపాదించలేకపోయాను, కానీ జీవితం పర్యంతరం నేను సంపాదించింది ఒక్కటే నాయనా. ఇప్పుడు కూడా నా జీవితాంతంలో ఏ పని చేసినా కూడా నిజాయితీగా, చాలా మనస్ఫూర్తిగా, శ్రద్ధగా, నమ్మకంతో ఉన్నాను అని మటుకు నీకు గట్టిగా నమ్మకంగా నేను చెప్పగలుగుతున్నాను. ఈ నమ్మకాన్ని నీకు ఇవ్వగలుగుతున్నాను నాయనా. నీకు ఆశీర్వచనం ఇస్తాను, నువ్వు ఎప్పుడూ జీవితాంతం సంతోషంగా ఉండు నాయనా అని చెప్పి నువ్వు నీకు ఒక్కటే ఏమని ఆశీర్వదించాడు, నువ్వు పట్టిందల్లా బంగారం అవ్వాలి అన్నాడు. చూసారా, ఇంకో కొత్త ఆశీర్వచనం ఈ కథ వినడం వల్ల మనకు తెలిసింది. ఒకటే ఆశీర్వచనం లేదు, ఎన్నో రకాలుగా అన్నమాట. అంటే అది కాదు, గరికపాటి గారు చెప్పింది కరెక్టే కదా అనిపించింది నాకు. నేను అప్పటి నుంచి మానేశాను విన్నాక. ఎవరిని ఆశీర్వదించినా నేను ఎక్కువగా అష్టైశ్వర్య సిద్ధిరస్తూనే చెప్తాను. అయితే నీ పట్టిందల్లా బంగారం అవ్వాలి నాయన అని ఆశీర్వదించేసి ఆయన కన్ను మూసాడు. ఆయన పాపం పెద్ద వయసు వాడు అయిపోయింది, ఆయన ప్రాణం వదిలేశాడు. తండ్రికి మరి చనిపోయిన తర్వాత అన్నీ చెయ్యాలి కదండి కర్మకాండలు. చేతిలో చూస్తే చిల్లి గవ్వలేదు. ఏం చేస్తాడు చాలా విచారిస్తూనే ఆ ఊర్లో ఒక సముద్రం, అక్కడ కొంచెం దూరంలో సముద్రం ఉంటే సముద్రం ఒడ్డున కూర్చుంటాడు. సముద్రం ఒడ్డున కూర్చొని ఇసుక ఇలా దోసిళ్ళతో తీసి ఇలా పోస్తూ ఉంటాడు. ఒకసారి పోసాడు. అంటే అతను అలా ఆలోచిస్తున్నాడు సముద్రాన్ని చూస్తూ, ఎలాగా నేనేం చెయ్యాలి, ఏదో దహన సంస్కారాలు అయితే చేశాను కానీ ఏదో మా నాన్న ఇంత చక్కటి వాడు కదా, ఇంత పేరు తెచ్చుకున్నాడు మన నిజాయితీపరుడుగాను, నేనేం చెయ్యాలి కదా ఆయన కర్మకాండలు అనుకుని ఆలోచిస్తూను ఈ దోసెడు తీస్తున్నాడు. ఒక దోసెడు పోసాడు, మళ్ళీ రెండో దోసెడు ఇలా తీసాడు అనమాట. రెండో దోసెడు అలా పోసాడు. మూడో దోసెడు తీసరికల్లాను అతని చుట్టూ రాజభటులు రాజుగారు నిల్చున్నారు.
వీళ్ళందరూ ఎందుకు వచ్చారు, ఇతను ఏం తప్పు చేయలేదు కదా, వీళ్ళు ఎందుకు వచ్చారు, వీళ్ళు ఎందుకు వచ్చారు? రాజభట్లము ఇవన్నీ ఉంటాయి కదా పొడిచి చంపేయడానికి వాటిని ఆయుధాలు అన్నీ పట్టుకొని ఇతని వైపు గురి చూస్తున్నారు. వెంటనే రాజుగారు అడిగారు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, ఏంటి వెతుకుతున్నావు ఇసుకలో అని అడిగారు. నేనేం వెతకట్లేదండి అన్నారు. నువ్వు ఇసుకని ఇలా ఇలా అంటున్నావు కదా, ఎందుకు అంటున్నావు, ఎందుకు దోశలతో తీసి ఇసుక పోస్తున్నాను అంటే, అబ్బాయి చాలా చిన్నవాడే పాపం, 15 ఏళ్ళు కూడా ఉంటాయో ఉండవో అంటే, అప్పుడు అబ్బాయి చెప్తాడు రాజుగారికి తన కథ అంతాను. ఇలా మా నాన్న పోయాడండి, నా కర్మకాండాలు చేయడానికి కూడా మా నాన్నగారికి చేయడానికి ఏమి చేయడానికి నా దగ్గర పైసా లేదు, నేను అందుకు కూర్చొని ఇలా విచారిస్తూ ఊరికి దోశలతో ఇలా ఇసుక పోస్తున్నాను అని చెప్తూను మరో దోసెడు తీసి అలా వాళ్ళతో మాట్లాడుతూనే పోస్తున్నాడు. అతనికి ఏమీ తెలియదు. అనేసరికల్లా రాజుగారు అంటారు, అది పొయ్యికి ముందే రాజుగారు ఏమంటారంటే, నాది మంచి ఖరీదైన ఉంగరం పోయింది, చాలా కలిసి వచ్చిన ఉంగరం, ఖరీదైన ఉంగరం చాలా ఇదైంది, నా ఉంగరం ఇక్కడే ఎక్కడో పడిపోయింది, అది నువ్వు వెతుకుతున్నావని మా భటులు నిన్ను అనుమానించి నీ గురించి నేను పట్టుకెళ్ళడానికి వచ్చాము, నువ్వు అది వెతుకుతున్నావు, నీకు తెలిసి నువ్వు ఇక్కడే వెతుకుతున్నావేమో అని వచ్చావు అన్నాడు. అప్పుడు ఇది కథ అంతా చెప్తాడు. చెప్పిన తర్వాత రాజుగారు అప్పుడు మూడో దోశలు అలా పోస్తున్నాడు. పోస్తే టప్మని ఉంగరం పడుతుంది ఆ ఇసుకలంచన. వెంటనే వాళ్ళు చూస్తారు. చూసి వెంటనే రాజుగారు ఎంత ఆశ్చర్యపోయారు, నువ్వు ఇంత అమాయకుడివి, నీకు తెలియదు, పాప నిన్ను చంపుదామని నేను కారాగారంలో పెడదామని మేము వచ్చాము నాయనా, సరే మా తప్పు అయిపోయింది అని చెప్పేసి అది ఉంగరం తీసుకొని అతనికి 3 పెద్ద సంచులు బంగారం తీసి ఇచ్చాడండి రాజుగారు. ఇచ్చి అప్పుడు ఏమన్నాడంటే రాజుగారు, మా నాన్నగారు కూడాను, ఇప్పుడు ఈ అబ్బాయి నన్ను ఇలా ఆశీర్వదించారు, మా నాన్నగారు ఇలాగా అలాగని చెప్పాడు, మా నాన్నగారు కూడా ఇలాగే ఆశీర్వదించి ఉంగరం ఇచ్చారు, అందుకే నాకు ఈ ఉంగరం కోసం ఇంత పట్టుపట్టు వెతుకుతున్నాను, నువ్వు నాకు ఇచ్చేసావు, నాకు ఎంత చక్కగా ఏ ఇది లేకుండా రాత్రి నుంచి మనశ్శాంతి లేకుండా ఉన్నాను ఉంగరం పోయిందని, నేను ఏ శ్రమ పడకుండా నా ఉంగరా నువ్వు నాకు ఇచ్చావు నాయన, ఎంత అదృష్టవంతుడిని నేను, నీకు కూడాను నీ తండ్రి వాగ్బలం వల్లే నీకు ఈరోజు ఈ ఉంగరం దొరికింది, నాకు ఇచ్చావు నువ్వు అని చెప్పంటారు రాజుగారు. అంతో సంతోషంగా ఆయన సంతోషానికి హద్దులు లేకుండా అయిపోయింది. 3 సంచులు అంటే మాటలేంటండి, బంగారం నాణ్యాలు, బంగారం రకరకాల బంగారాలు అన్నీ మూడు మూడు రకాల సంచులతోటి ఇచ్చేసాడు ఆ అబ్బాయికి. దాంతో అబ్బాయి ఏం చేశాడు, నాన్న నీ ఆశీర్వచన ఫలం నాకు దొరికిందని చెప్పి ముందు కొంచెం బంగారం తీసి తండ్రికి చేయవలసిన కార్యక్రమాలన్నీ సవ్యంగా చేసి మిగిలిన బంగారం అంతా పట్టుకెళ్ళి దాంతో బంగారం వ్యాపారం మొదలెట్టాడు. ఆ బంగారం వ్యాపారం మొదలెట్టి తండ్రి నోట్లోంచి వచ్చిన వాక్కులు కదండి, ఎంత హెచ్చు దశలోకి వెళ్ళాలో అంత హెచ్చు దశలోకి వెళ్ళిపోయి అసలు ఎంత ఉచ్చ దశలోకి వెళ్ళిపోయాడు. బంగారమే బంగారం, ఏది ముట్టుకుంటే అంటే ఏది ముట్టుకుంటే అది బంగారం, ఎక్కడ బిజినెస్ పెడితే అక్కడ పండిపోతున్నాడు తప్ప అసలు మనిషి ఎక్కడ ఓటమి చూడలేదు. కానీ ఓ రోజు అనుకున్నాడు, నాన్న నువ్వు ఉండగా నాకు ఆశీర్వదించి ఉంటే ఇదంతా నేను సంపాదించడం నువ్వు చూస్తే ఎంత సంతోషించేవాడివి కదా నాన్న, పోయే ముందు నాకు ఇచ్చావా ఈ ఆశీర్వచనము, నాకు ఇప్పుడు నన్ను చూసి సంతోషించేవాళ్ళు ఎవరు నాన్న, కానీ ఎప్పటికీ పైలోకంలో ఉన్నా కూడా నన్ను అలాగే ఆశీర్వదించు, నన్ను నువ్వే కంటికి రెప్పలా చూసుకోవాలి, పైనుంచి ఆశీర్వదించు నాన్న అని చిన్నపిల్లడని చెప్పాను కదండి. కొన్నాళ్ళకి పెద్ద అయ్యాడు అనుకోండి, పెద్ద వ్యాపారస్తుడైపోయాడు, ఎన్ని రకాల వ్యాపారాలు చేసి ఎంతో డబ్బు సంపాదించాడు. అసలు ఈ బంగారం వ్యాపారంలోనే అసలు ప్రపంచంలోకెల్లా పెద్దవాడయ్యాడనమాట. అంత పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నాడు, ఇన్ని చేసుకున్నాడు. చూసారండి తల్లిదండ్రుల ఆశీర్వచన ఫలితం ఎంత బాగుంటుందో. ఇది కథ అని అనుకుంటే ఈజీగా తీసేస్తే ఎవ్వరూ ఏమీ చేయరు. కానీ మీరు ఎవరైనా నమ్మి, ఎవరైనా కదా అందరూ నమ్మి మీ తల్లిదండ్రుల ఆశీర్వచనాలు తీసుకోండి, వాళ్ళని సంతోషంగా ఉండేటట్టు చూడండి. మీరు ఎక్కడికి వెళ్తారో మీ ఉచ్చదశ మీకే తెలుస్తుంది. మీరు ఎంతో తొందరలో పైకి ఎదుగుతారు. కాబట్టి తప్పకుండా ఎవరైనా సరే ఆశీర్వచనం ఇచ్చిన ఫలితం కంటే వేరేది ఏదీ లేదనేది మటుకు చాలా వాస్తవం అండి. కాబట్టి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, మీకు నచ్చిందా లేదా చెప్పండి, నిజంగా ఆశీర్వచన ఫలితం ఉందా లేదా మీరు కూడా కామెంట్లో జవాబు పెట్టండి. అయితే ముగించే ముందండి, వీడియో ముగించే ముందు చిన్న మంచి మాట చెప్తాను. ఏం లేదండి, మన పెద్దల్ని సేవించడమే, గౌరవించడమే మన భగవంతుడికి చేసిన ఉత్తమమైన సేవ అంటారండి. అంటే కొన్ని కొన్ని మంది ఇలాంటివి కొన్ని నమ్మాలండి. ఈ పూర్వం నుంచి వస్తున్న ఒకటి నమ్మాలి, నమ్మి పాటించాలి. మీరందరూ పాటించిన తర్వాత ఫలితం ఎలా ఉంటుందో కూడా ఇప్పుడు కాతే ఎప్పుడైనా కూడా కామెంట్లు ఎప్పుడైనా నాకు గుర్తు చేసి, మీరు పలానా కథ చెప్పారు, ఆ కథకి మేము నిజమే మేము ఆశీర్వాద ఫలితాన్ని ఇప్పుడు పొందుతున్నామండి అని పెట్టండి. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనండి, ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye.